కరోనా వ్యాధి తీవ్రత తగ్గినప్పటికీ ప్రతి ఒక్కరూ కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని చందుర్తి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ మసూద్ అహ్మద్ అన్నారు. గురువారం రోజున చందుర్తి పిహెచ్సిలో దాదాపు 50 మందికి కరోనా వ్యాధి నిర్ధారణ పరీక్షలను నిర్వహించగా వారికి నెగటివ్ రిపోర్టు వచ్చినట్లు ఆయన తెలిపారు. కరోనా వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చందుర్తి ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ మసూద్ అహ్మద్ అన్నారు. మహమ్మారి కరోనా వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండడానికి గాను మాస్క్ ధరించడం, శానిటైజేషన్ చేసుకోవడం తదితర అంశాలతో పాటు భౌతిక దూరాన్ని పాటించాలని సూచించారు. గురువారం రోజున మండల కేంద్రంలోని పిహెచ్సిలో 47 మందికి కోవిడ్-19 పరీక్షలు నిర్వహించగా ప్రతి ఒక్కరికి నెగటివ్ రిపోర్టు వచ్చిందని వివరించారు. అన్ని గ్రామాల్లో, అన్ని సంఘాల్లో కరోనా పరీక్షలు నిర్వహిస్తున్నామని, దీనికి అందరూ సహకరించాలని తెలియజేశారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న ప్రత్యేక ఫంక్షన్స్తో పాటు సమావేశాల అనంతరం కరోనా పరీక్షలు కూడా నిర్వహించుకోవాలని సూచించారు. 70 సంవత్సరాలకు పైబడ్డవారు కరోనా పరీక్షలు చేయించుకోవడంతో పాటు ప్రత్యేక చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా పాటించాలని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని ఒక సంఘం మీటింగ్లో కరోనా నిర్ధారణ పరీక్షలు అనేవి నిర్వహించడం జరిగింది. సుమారు 47 మందికి కరోనా పరీక్షలు నిర్వహించగా ఏ ఒక్కరికి కూడా పాజిటివ్గా తేలలేదు. ఇదే విధంగా అన్ని గ్రామాలలోని అన్ని సంఘాలలో ఈ కరోనా పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు అన్ని గ్రామాల్లో విఓ మీటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా మేము కరోనా పైన అవగాహన కల్పించి అక్కడే వాళ్ళు ఎక్కడైతే మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారో అక్కడే మనము కరోనా పరీక్షలు నిర్వహించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను. ఇది చలికాలం కాబట్టి ఈ కరోనా వైరస్ వ్యాప్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ ప్రమాదకరంగా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడాను కనీస జాగ్రత్తలు పాటించండి. మాస్కులను ధరించాలి, చేతులను ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలి అండ్ భౌతిక దూరాన్ని పాటించాలి. ఈ మూడు సూత్రాలు పాటిస్తే ఖచ్చితంగా 100% మనకు కరోనా సోకకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో లేదా 70 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ కరోనా సోకితే చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తూ ఒక ఆరోగ్యకర సమాజాన్ని ఏర్పాటు చేసే విధంగా అందరూ మెలగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.